పవన్ కళ్యాణ్ నువ్వు అంటున్నావు కదా టార్గెట్ అని, టార్గెటే
అన్న మీకు లోకేష్ గారు కనబడరు, చంద్రబాబు నాయుడు గారు కనబడరు.
కనపడరు, కనపడరు.
ఎందుకు?
ఒక వీడియోని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. prashana ఛానల్కి సంబంధించినటువంటి జోసెఫ్ అలియాస్ రావణ్ అనే వ్యక్తి. ఈ వ్యక్తి గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యాడు. అంటే ప్రముఖంగా ఉండే కొంతమందిని టార్గెట్ చేసుకొని మనం మాట్లాడితే, తిడితే మనం పాపులర్ అవుతామనే ఎజెండాతో ఇతను మొదలుపెట్టాడు యాక్చువల్గా. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇతన్ని వాళ్ళ వైపు తిప్పుకున్నారు. ఇక అప్పటి నుంచి అతను పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని టార్గెట్ చేసుకొని వీళ్ళ మీద సిరీస్ల పేరుతో ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అది వాగడం మొదలుపెట్టాడు. మొన్న విజయసాయి రెడ్డి గారు చెప్పినట్లు కొన్ని యూట్యూబ్ ఛానల్స్కి మంత్లీ పేమెంట్ ఇస్తారు, అలా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎండగట్టే కార్యక్రమాలు చేస్తాయన్నారు. అలా ఈ ప్రశ్న జోసెఫ్ అనే వ్యక్తి కూడా మంత్లీ పేమెంట్ ఇచ్చి అతన్ని పెంచి పోషిస్తున్నారు అనేది పచ్చి వాస్తవం. ఇక చూస్తే ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లు ఒక వీడియోని సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తున్నారు, ట్రెండ్ చేస్తున్నారు. ముఖ్యంగా janasena గ్రూపుల్లో ఇది బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో ఏంటంటే, దాని సారాంశం ఏంటంటే, ఈ prashna ravan అనే వ్యక్తి ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఇతన్ని అడిగాడు, నువ్వెందుకు పవన్ కళ్యాణ్ని మాత్రమే టార్గెట్ చేసుకొని మాట్లాడతావు, నారా లోకేష్ని కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడావంటే నేను మాట్లాడినాను. ఎందుకు పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తావు అంటే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తా. అదే క్వశ్చన్ని కంటిన్యూ చేస్తూ ఆ యాంకరు, నువ్వు చౌదరి కాబట్టి వాంటెడ్గా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తున్నావు, నువ్వు చౌదరి కాబట్టే నువ్వు నారా లోకేష్ని అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఏమీ అనట్లేదు, కావాలనే పవన్ను టార్గెట్ చేస్తున్నావు, వాళ్ళని ఎందుకు ఏమనట్లేదు అనే విషయాన్ని గుచ్చి గుచ్చి అడిగాడు. అడిగితే దానికి వాడు ఒక విలన్లా నవ్వుతూ వాడేదో సమాధానం చెప్పాడు. అయితే ప్రస్తుతం ఈ వీడియోని కావాలని వాంటెడ్గా అన్ని గ్రూపులలో తిప్పుతున్నారు. ముఖ్యంగా janasena పార్టీ గ్రూపులో బాగా తిరుగుతుంది.
ఎందుకు పవన్ కళ్యాణ్ నువ్వు అంటున్నావు కదా టార్గెట్ అని, టార్గెటే
అన్న మీకు లోకేష్ గారు కనబడరు, చంద్రబాబు నాయుడు గారు కనబడరు.
కనపడరు, కనపడరు, కనపడరు.
ఎందుకు కనబడరు? ఎందుకు? చౌదరి చౌదరి
నువ్వు ఏదైనా అనుకో రోహిత్, నో నో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను కాపని టార్గెట్ చేస్తున్నానా?
అన్నా మీకు కుల పిచ్చి ఎక్కువ ఉందన్నా. మీరు అన్నా జనాలారా మీరు రియలైజ్ కాండి, జనాలారా రియలైజ్ కాండి. ఎంత మాత్రం దళితుల కోసం పోరాడుతున్న ఇదేది జోసెఫ్ అలియాస్ రావణ్ అనే వ్యక్తి is not belongs to SC caste. తను మళ్ళీ నేను చెప్తున్నాను, చౌదరి తనకి లోకేష్ గారు అంటే చాలా ఇష్టం, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం.
ఈ వీడియో చూసిన తర్వాత జన సైనికులకి అదేవిధంగా కాపులకి ఏమనిపిస్తుంది? వీడు చౌదరి కాబట్టే అటు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ని ఏమనట్లేదు, అంటే వీడికి కులపిచ్చి బాగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ మాత్రమే టార్గెట్ చేస్తున్నారని వాళ్ళు కామెంట్లు పెడతా ఉన్నారు. అయితే ఇక్కడ లాజిక్ ఏంటంటే, అంటే వాళ్ళకు కూడా అర్థం కాని లాజిక్ ఏంటంటే, మొన్ననే విజయసాయి రెడ్డి గారు చెప్పారు, janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రారు. అధికారంలోకి రావాలి అంటే ఏం చేయాలి? కూటమిని డిస్టర్బ్ చేయాలి. ముఖ్యంగా janasena, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన గ్యాప్ క్రియేట్ చేయాలి. ఆ గ్యాప్ క్రియేట్ చేయాలంటే ఇలాంటి జిమ్మిక్కులు చేయాలి. ఆ జిమ్మిక్కే ఇది. ఎందుకంటే వాంతో స్క్రిప్టెడ్గా ఇంటర్వ్యూ చేపించి ఈ చౌదరి అనే ఒక ఇష్యూని తీసుకొచ్చి కమ్మలకు కాపులకు మధ్యన ఒక విభేదాలు క్రియేట్ చేసి గ్యాప్ క్రియేట్ చేయాలనే ఒక పక్కడ్బందీ ప్లాన్తో చేసిన ఇంటర్వ్యూ. అందులో భాగంగానే ఆ ముక్కను మాత్రమే, ఆ బిట్టును మాత్రమే కట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. అలా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు కానీ, janasena పార్టీ అంటే అభిమానించే వాళ్ళు ఇప్పుడు ఓ ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాలని వీని పెంచి పోషిస్తున్నారా అనే సంకేతాలు కూడా బయటకు వెళ్తున్నాయి. అలా వాంటెడ్గా ఇది ప్లాన్ చేసింది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైతే వాళ్ళు అనుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ ప్రశ్న అనే రావణ్ అనేవాడు ఒక చిన్నోడు, వీడు ఒక చిన్న పీనట్లు అంటాడు. ఇలాంటివి ఫ్యూచర్లో ఇలా చాలా వస్తాయి. ఈ రెండు కమ్యూనిటీల మధ్యన గ్యాప్ క్రియేట్ చేసేటి చాలా వస్తాయి. అందులో భాగంగానే ఈ prashna ravan అనే వాడికి సంబంధించినటువంటి ఆ ఇంటర్వ్యూ బిట్టును సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. దీన్ని జన సైనికులు, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ని అభిమానించే వాళ్ళు, చౌదరి చౌదరిస్ ఒక్కటే కాబట్టి పవన్ కళ్యాణ్ని వాంటెడ్గా టార్గెట్ చేస్తున్నారు, దీని వెనకాల చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాస్తవానికి ఇది పక్కా స్క్రిప్టెడ్గా, లాజికల్గా, అంటే వాంటెడ్గా కావాలని క్రియేట్ చేసి ఈ janasena, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్యన గ్యాప్ క్రియేట్ చేసే ప్రయత్నంలో భాగమని నాకైతే స్పష్టంగా కనబడతా ఉంది. ఇక చూస్తే నాకు మరొక విషయం తెలిసింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక ఛానల్, ఆ ఛానల్కి ఈ prashna ravan అనేవాడు వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాడంట. మరి ఈ ప్రశ్న అనే రావణ్ అనే వాడిని తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ ఛానల్లోకి ఎందుకు రానిచ్చారు, ఎందుకు వీడితో ఇంటర్వ్యూ చేశారనేది కొన్ని గంటల్లో మనకు తెలియబోతుంది. అసలు ఆ ఇంటర్వ్యూ ఉద్దేశం ఏంటి? కూటమిని ఏదేమైనా కూటమిని డిస్టర్బ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ చాలా జిమ్మిక్కులు చేస్తుంది. అందులో భాగంగానే ఈ ప్రశ్న అనే రావణ్ అనే వ్యక్తి వాంటెడ్గా పవన్ కళ్యాణ్ని మాత్రమే టార్గెట్ చేస్తాడు, చిరంజీవి గారిని మాత్రమే టార్గెట్ చేస్తాడు, నారా లోకేష్ను, చంద్రబాబు నాయుడు గారిని ఏమి అనడు, tdp ని కూడా ఏమి అనడు. ఎందుకంటే వీడు చౌదరి అనేది బయటకు ఎక్స్పోజ్ అయింది కాబట్టి వీళ్ళు వీళ్ళు ఒక్కటే అనే ఉద్దేశాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లి కాపుల మధ్యన, అంటే కమ్మలు కాపుల మధ్యన ఒక చిచ్చు క్రియేట్ చేసే కార్యక్రమాలు అయితే 100% జరుగుతున్నాయి, జరుగుతాయి. ఫ్యూచర్లో విడగొట్టే కార్యక్రమాలు చాలా చేస్తారు. తస్మత్ జాగ్రత్త అనేదే నా ఉద్దేశం.